ఎన్ని ఇయర్స్?
టూ త్రీ
ఎన్ని ఇయర్స్? ఎన్ని ఇయర్స్?
Twenty five.
Two five twenty
కొట్టు fast.
Twenty five, twenty five. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty-one, twenty-two, twenty-three, twenty-four, twenty-five,
one twenty
five twenty five
twenty-six, twenty-five, twenty-six, twenty-five,
twenty five
ఏ రాత్రి మంచి కొట్టు, క్లాస్ కొట్టి ఆపిరు.
twenty-six,
మళ్ళా టూ Three
five.
twenty-six.
వీళ్ళే ఎట్లా పడితే అట్లా కొట్టిరు.
నాకు నాకు కావాలి.
Happy birthday.
ఒకసారి కట్ చేయి, కట్ చేయి. ఒకసారి
అమ్మో మీ మమ్మీ వస్తుందని చూస్తావురా?
అరే
అన్నా తీసుకుందాం, ఏం తెచ్చినాం ఇది అట్లు ఏ పట్టుకోండి.
ఏ ఓకే.
ఈ కేక్ నేను తెచ్చి మా
ఆ సాకేత్ పక్కన కూర్చో, సాకేత్ పక్కన కూర్చో, పక్కన కూర్చో, కింద కూర్చో.
ముందర వస్తారా?
క్రీమ్ కదా.
Happy birthday advance August. ఇది మళ్ళీ మళ్ళీ సంవత్సరం, అందుకే అడ్వాన్స్.
August ఏముంది?
మా అన్నయ్య అక్క, మా అన్నయ్య క్యాట్ ఎగ్జామ్ లా పాస్ అయింది. అక్క నాకు నేను పెడతా,
Thank you.
చేయట్లా.
కానీ నేను పెడతా. నాకు నేను
హర్షి గాడికి పెట్టారు,
హ్యాపీ బర్త్డే అక్క. అన్ని బర్త్డేలు ఇలానే సెలబ్రేట్ చేసుకోవాలని
నువ్వు పెట్టరు హర్షి.
సైడ్ నుంచి కట్ చేయాలి హర్షు.
ఏంట్రా పెడుతున్నారు ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు ఏంట్రా చేయి కడుక్కోడానికా?
హర్షు
ఏ నాకేంటి అప్పుడు చేయి నాకేంటి, ఏం కాదు.
క్యాప్ ఇక్కడ ఇక్కడ ఇక్కడ
వస్తలేదు, బాత్రూంలో వస్తుందంట వాళ్ళు. మళ్ళీ మళ్ళీ ఏరంట ఒకటేసారి.
ఇక్కడ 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 ఇక్కడ
మా వాళ్ళు ఉండాలి, ఏం లేదు.
మధు పెట్టు, మధు
బాత్రూంలో
అందరు వచ్చి పెట్టండి. ఇట్లా ఆపండి, ఏం కాదు.
మీకు పెడతలేదా మనిషా?
పెట్టాను లేకపోతే ఎట్లా?
మధు పెట్టినా, మధు పెట్టినా
ఇంకా లక్కీ వస్తుంది, లక్కీ వస్తుంది.
కింది కట్.
నీకే పెడుతున్నావు పట్టు.
రాని రాని,
అమ్మా, ఇంకా రావాలి.
ఇంకో లక్కీ జల్దీ.
మా దీక్షగాడు ఏమన్నా నిన్న ఇగో గిఫ్ట్లు తెచ్చుకోండి, తెచ్చి ఫ్రిడ్జ్ లో పెట్టుకోండి, మళ్ళీ దొరకవు రేపటికి, మళ్ళీ పండుగ.
ఆగు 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 హర్షు తప్పుకోరా. అరే తప్పుకో సాకేత్,
ఇక్కడ రా వినయ్, సైడ్కి లే.
పడ్డ
సాకేత్
రే
అయిపోయినాయా నీళ్ళు?
ఇక్కడ రా ఓ వినయ్,
వదిలేద్దా?
ఇక్కడ ఇక్కడ అరే తప్పుకో సాకేత్.
ఇక్కడ వస్తుంది.
దీక్షిత్
ఉందని ఏమైంది?
తింటుందా?
నువ్వు పెట్టు కల్పన, అయిపోయింది పెట్టు.
పెట్టినా
ఇంకో
నేను నేను కూర్చున్నాను, నువ్వెందుకు కోడలని కూర్చున్నాను, నువ్వెందుకు కూర్చున్నావు?
ఏయ్,
దీక్ష అవి వస్తున్నాయి కదా.
నేనా
నాకక్క
కొడలైపోయిన తమ్ముడు అయిపోయినా.
కింది పెట్టు.
ఏంటంట
తమ్ముడు ఎట్లయితే మర్దివి కదా
అబ్బా, నీళ్ళు వస్తాయి.
తమ్ముడే.
తమ్ముడా? మనిషా మర్ది కాదు ఇది
మరిది నీకు ఎంత
మర్ది.
వదిలే కదా.
ఆ, ఏంట్రా పుయ్యాలని తీశాడు, వద్దనగానే వేస్తాడు, నోట్లో వేస్తాడు. ముక్కు మీద ముక్కు మీద పెట్టు.
బాగుంటది జోకర్.
ఏయ్ సాకేత్.
ముక్కు మీద.
ఆ, ఆ.
ఫేషియల్ ఫేషియల్ అవుతుంది. మొత్తం కలే చెప్తుంది.
చిన్న ఏయ్ వేసేయకు, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టేసాయి.
కట్ చేయి మంచిగా కట్. ఏమేమంటారు అనుకో.
నీళ్ళు నీళ్ళు
అయ్యో, నువ్వెందుకు కట్ చేస్తున్నావు? మంచిగా సైడ్ నుంచి తీస్తుంది అక్క, నేను కట్ చేసి.